రోగులకు నయం చేసే డాక్టర్లను రక్తమడుగులో ఉన్న పరిస్థితి అసలు ఎలా చూసుకోవచ్చు దీన్ని?
దీన్ని సీరియస్ గానే తీసుకోవాలండి. ఎందుకంటే మేము హెల్త్ కేర్ డిపార్ట్మెంట్ వాళ్ళము, వైద్య సిబ్బంది, వైద్యురాలైనా అవ్వచ్చు, ఒక సిస్టరు, మెడికల్ ఏదైనా అవ్వచ్చు. బట్ ఇలా అన్యాయంగా అమ్మాయిని అలా చేయడం అనేది చాలా బాధాకరము. వైద్య సిబ్బంది కాదు, ఏ ఆడవాళ్ళకు కూడా ఇలా జరగకూడదు అనేది మా ఉద్దేశము. మెయిన్ మేము CPA act, central protection act రావాలి, వెంటనే అమలు అవ్వాలి. అందులో ఆడవాళ్ళకి భద్రత ఉండాలి, ప్లస్ వైద్యులు కూడా, వైద్య సిబ్బంది కూడా ఎప్పుడు
అంత పెద్ద సంఘటన జరిగిన ఆ రాష్ట్ర సీఎం కూడా స్పందించిన పరిస్థితి అసలు ఎలా చూసుకోవచ్చు? అంటే అందరినీ వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు.
రాజకీయ పరంగా మనం మాట్లాడుకోవడానికి లేదండి, రాజకీయాలు వేరు, ఇది మేము చేసే ప్రొటెస్ట్ వేరు. మాకు లా వెంటనే అమలు పరచాలి. మేమంతా nims సిబ్బంది, మేమంతా nims వైద్య సిబ్బంది.
డిమాండ్స్ ఏంది? ఇంత పెద్ద ర్యాలీగా వెళ్తున్నారు.
ప్రొటెక్షన్, మన వైద్యులకందరికీ భద్రత కల్పించాలి. మేల్ డాక్టర్స్ పైన కూడా దాడులు జరుగుతున్నాయి, ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. nims లో మెయిన్ మేము ప్రొటెక్షన్ అనుకుంటున్నాము. ఆమెకు న్యాయం జరగాలి, సిపి యాక్ట్ రావాలి.